హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే నేను పెనుగంచిప్రోలు వచ్చేసానండి. ఈ టెంపుల్ అనేది అందరికి కూడా తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో అందుకోసం అసలు అమ్మవారి గుడి అనేది చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అనుకోకుండా తీసిన వీడియో అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మేమందరం వచ్చేసామన్నమాట. ఎందుకు వచ్చామంటే మేము ఇక్కడ మా అక్క వాళ్ళ కూతురికి పెళ్ళై పదహారు రోజులు అవుతుంది. సో వాళ్ళకి మొక్కు ఉందని చెప్పి అనేసి ఇక్కడికి వచ్చాం. నైట్ అయితే వచ్చేసి ఇక్కడ స్టే చేసాం. ఇది వచ్చేసి తిరుపతమ్మ సదన్ అనమాట. రూమ్స్ ఉన్నాయి. ఈ రూమ్స్ ఫోర్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. ఈ సెవెన్ హండ్రెడ్ రూమ్స్లో మేము ఉన్నామన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా యాటల్ని పొటేల్ని తీసుకెళ్తూ డ్రమ్స్ ఉంటాయి కదా, డప్స్ కొట్టించుకుంటూ పొంగళ్ళు నెత్తి మీద పెట్టుకొని తీసుకొని వెళ్తున్నారు. కాశీ దారాలు కూడా పక్కనే అమ్ముతున్నారు రూమ్స్ పక్కనే. అండ్ ఇంకా ఇక్కడ పొంగలి స్పెషల్ ఏంటంటే కుండలో వండాలన్నమాట. ఇది వరకు మా అమ్మ వాళ్ళు మేము పుట్టక ముందు ఇక్కడ గుడికి వస్తే ఈ కుండలోనే వండితేనే ఆ పాలు అనేవి పొంగేవంట. ఇప్పుడు ఇత్తడి వాటిల్లో కూడా కొంతమంది అయితే వండుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ కుండలోనే వండాలనేది సెంటిమెంట్. చాలా కుండలు అయితే ఉన్నాయి. సో ఇంకా బయటకైతే వెళ్ళిపోదాం. రూమ్స్ నుంచి ఇది బయటకు అనమాట. రూమ్స్లోంచి మేము కీస్ వేసేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఇది రూట్లో ఆవులు పేడలు బాగా వేసి నవ్వుకున్నాం. సో అది కూడా కామెడీగా ఉంటుందని వీడియో తీసాను అనమాట. సరే, ఇది వచ్చేసి మన రూమ్స్ బయటకు వచ్చినాక స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్ చివరికి వెళ్ళిపోయి ఒక మలుపు తిరిగి మళ్ళీ ఇంకో స్ట్రీట్లో వెళ్ళంగానే టెంపుల్ ఉంటుంది అనమాట. చాలా దగ్గరే, కానీ ఇక్కడ ఏది మనం తెచ్చుకోపోయినా అన్నీ సమస్తం దొరుకుతాయి అనమాట. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. కానీ మనము ఏది మర్చిపోయినా ఇన్ కేస్ మనం చీర జాకెట్లు మర్చిపోయినా కానీ అన్నీ అన్నీ ఉంటాయన్నమాట. ఏది ఉండదు అనడానికి లేదు. బయట ఏమైతే దొరకవో అన్ని అదే దొరుకుతాయో మనకి బయట మనం తెచ్చుకునేటప్పుడు ఇక్కడ అన్నీ దొరుకుతాయి. అసలు ఈ వాతావరణం అయితే చాలా బాగుంది. అక్కడ వండుతున్నారండి. చిన్న చిన్న కోళ్ళు, ఒక కోడి అలా ఇచ్చిన వాళ్ళు అలా గ్యాస్ మీద వండేసుకుంటున్నారు. ఇక్కడ కట్టి పుల్లలు కూడా కేజీల లెక్కన అమ్ముతున్నారు. ఈ చాలా ఎంత అంటే పది కేజీలు వచ్చేసి రెండు వందలు తీసుకున్నారనమాట. అయితే కానీ రేట్ ఎక్కువైనా కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు మర్చిపోయి వచ్చినా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు ఇవ్వడానికి పైన అమ్మవారికి గోపురం లాగా అదే ఏంటంటారు కలశంలాగా పెట్టుకొని తీసుకెళ్ళే అవి కూడా వాళ్ళే ఇంతనే అమౌంట్ చెప్తారు కదా, అది కొద్దిగా మనం తగ్గించి అడిగితే వాళ్ళే ఇస్తారు. ఇంకా గుడిలోకి అయితే ఎంట్రన్స్ అయిపోయాం మనం. గుడి చూసారు కదా, చాలా పెద్దదండి అసలు. ఎంత పెద్దదంటే మనం ఇప్పుడు ఇటు నుంచి ఫస్ట్ వెళ్తే రైట్ సైడ్ నుంచి మనం రూమ్స్లోంచి వచ్చినప్పుడు ఇటు వెళ్తే అమ్మవారు దగ్గరికి వెళ్ళి అక్కడ గజస్తంభం దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ రివర్స్ ఇటే రావాలి. ఇక్కడ చాలా బాగుంది. కానీ అటు నుంచి వస్తే మనం అలా తిరిగి వెళ్ళవసరం లేదు. అటు నుంచి రాకుండా మేము ఇటు నుంచి వచ్చాము కాబట్టి, వెనక నుంచి వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ ముందు నుంచి ప్రదర్శన చేయాలి. అక్కడ పెద్దది స్టాచ్యూ ఉంది, పోతురాజు స్వామి అమ్మవారు ఎదురుగా పెట్టారు. చాలా బాగుంది అసలు విగ్రహం అయితే. ఎక్కడైనా అమ్మవార్లకి ఎదురుగా పోతురాజు స్వామిని పెడతారు కదా, సో ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు దగ్గరికి వెళ్తున్నాం చూ చూపించడానికి మీకు. చూడండి ఎంత బాగుందంటే విగ్రహం చాలా బాగుంది. చాలా డెవలప్ చేశారంట అండి. ఇది ఒకప్పుడు చిన్న గుడి అంట. ఇక్కడ అదే తిరుపతమ్మ తల్లి అసలు అత్తగారు ఊరనమాట. అయితే ఈమె చాలా కష్టాలు పడి వెంకటేశ్వర స్వామి వరంలో పుట్టిందని తెలుసు కదా చాలా అందరికీ. నాకు కథ తెలుసు కానీ వివరించడానికి టైం లేదనమాట. సో తిరుపతమ్మ తల్లి చాలా కష్టాలు పడి ఇక్కడ దైవంలో కలిసిపోయింది. అమ్మ ఇక్కడే వెలిచారు, స్వయంభుగా వెలిచిన గోపయ్య స్వామి అమ్మవార్లు అనమాట. సో లోపలికైతే ఫోన్ అవైలబుల్ లేదనమాట, మనకి చెకింగ్ ఉంది వెళ్ళే చోట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. లోపల నందీశ్వరుడి విగ్రహం ఉంది, శివలింగం ఉంది స్టార్టింగ్లో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అసలు. ఆ ప్రశాంతత అయితే ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామిది మండపం ఉంది లోపల వెళ్ళినాక. అమ్మవారు ఎక్కువ తిరుపతి అమ్మవారు వెంకటేశ్వర స్వామినే పూజిస్తారనమాట. ఆమె వరానికి పుట్టిందనమాట, వెంకటేశ్వర స్వామి వరానికి. సో ఆమె అందులోనే పుట్టి పెరిగింది, చాలా కష్టాలు పడింది. అందుకే తిరుపతమ్మ అంటారు. తిరుపతి అంటే తెలుసు కదా, వెంకటేశ్వర స్వామి ఊరని. సో అందుకోసమే ఆమె తిరుపతమ్మ. ఇంకా ఇలా కష్టాలు పడి ఇంకా ఆమె వెలిచిన తర్వాత ఇక్కడికి పసుపు బళ్ళు ఎక్కడి నుంచో వస్తాయని చెప్తారు, తిరుపతి నుంచి అనుకుంటా. ఆ పసుపు బళ్ళు వచ్చేటప్పుడు మా మేము పుట్టకముందు మా అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు గేట్లు అవి అవే తెరుచుకునేవంట. అంత మహిమగల తల్లి అనమాట. ఇన్ కేసు నేను ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు కూడా ఒక అద్భుతం ఏంటంటే అమ్మ ఉందని నిరూపణ. మా అమ్మాయికి ఫీ ఫీవర్ వచ్చింది. అమ్మకి దండం పెట్టుకున్నాను, అమ్మ మందు కూడా వేయకుండా తగ్గిపోవాలి తల్లి అని చెప్పి. అసలు జ్వరం అయితే లేదండి, తగ్గిపోయింది, చక్కగా ఉంది పాప కూడా, అసలు ఇబ్బంది లేదు. ఆ రోజు వడగాలి వేడి ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు భోజనాలు అని చెప్పాను కదండి, భోజనాలు అవన్నీ చూసుకోవడానికి ఇక్కడ దర్శనం చేసేసుకున్నాక వెళ్దామని ఇంకా బయలుదేరుతున్నాం మేము. దర్శనం అయిపోయింది. దర్శనం ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు మాకు, ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టింది. జనం ఇవాళ కొంచెం ఉన్నారు, విడిగా అయితే ఎక్కువ ఉండరంట జనం, తిరునాళ్ళప్పుడు బాగుంటారంట జనం. సో ఇదైతే బయటకు వెళ్ళిపోతున్నాం ఇంకా మేము దర్శనం చేసేసుకొని మేము టాటా ఏస్ వేసుకొని వచ్చామన్నమాట. అయితే ఇంకా దీంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం.
ఇప్పుడు ఏసీ ఎక్కడుందంటే మామిడి తోటల్లోకి వెళ్తుంది. మామిడి తోటలు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఈ ఊరు. ఫస్ట్ టైం అనమాట మామిడి తోటలు చూడడానికి వెళ్ళటం. మా సిస్టర్, మా వదిన, మా బ్రదర్స్, మా బావగారు అందరూ ఉన్నారు. మా పిల్లలు అందరం ఉన్నాం. ఇంకా చక్కగా చూసేసి అమ్మవారి దర్శనం చేసుకొని, ఇది రేవు అమ్మవారి రేవు కానీ రేవులో నీళ్ళు లేవన్నమాట. ఇదివరకు ఈ రేవులోనే నీళ్ళు తీసుకొని పిల్లలు ఈతలు కొట్టడం, ఆడేంత కొడతా నీళ్ళు తాగేదాకా రేవు ఉండేదంట మొత్తం గుడి చుట్టూతా కూడా. కానీ ఇప్పుడు గుడి డెవలప్ అయిపోయింది కదా, రేవు లేదనమాట. పడుకున్న చెంబుతోటి తీసుకొని నీళ్లు తాగేవాళ్ళంట మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు. సో ఇప్పుడైతే అసలు ఎక్కడ నీళ్ళు ఒక్క కూడా లేవు. అండ్ ఇంకా టెంపుల్ నుంచి అయితే దూరం అయితే వచ్చేసామన్నమాట. మామిడి తోటల్లోకి హరి గార్డెన్స్ అని మామిడి తోటల్లోకి వెళ్ళాము. ఇంకా అక్కడైతే ఫుడ్ అయితే మామూలుగా లేదండి. చూసేసాను నేనైతే, అది కూడా చూపిస్తాను.
పండింది ఒకటి ఉంది మా.
మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే మంకీ ఉంది, చీమ చింతకాయల చెట్టు కింద ఉంది. జూమ్ చేస్తున్నా చూడండి. సో అది తింటుంది సీరియస్గా, చూస్తుంది నేను వీడియో తీస్తుంటే నా వెనక. ఎందుకు వచ్చిన గోలరే బాబు అని చెప్పి నేను ఇంకా వీడియో కూడా తీసేదాన్ని సైలెంట్గా నా పని నేను చూసుకున్నా. దాని పని అది చూసుకుంటున్నప్పుడు మన పని మనం చూసుకోవాలి, లేకపోతే మీద పడుతుంది. సో ఇంకా కిందకైతే వెళ్ళిపోదామని మామిడికాయలు కోయడానికి వచ్చాము.
అప్పుడే రాదురా అది.
అసలు అయితే కాయలు చాలా బాగున్నాయి, కొబ్బరి మామిడికాయలు, చిన్న చిన్న కాయలే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంటికి తీసుకెళ్ళి కూడా ఉప్పు కారం వేసుకొని తినేసాను నేనైతే. ఇంకా లోపల రూమ్ అయితే చూపిస్తాను రండి. ఇది వచ్చేసి ఏసీ రూము హరి గార్డెన్స్లో. వెళ్తున్నారు కదా, ఆ సిస్టర్ వల్ల పాపదే మ్యారేజ్. మా అమ్మాయి అయితే ఏసీ రూమ్లో చిన్న భలే ఎంజాయ్ చేస్తూ ఉందండి. దానికి చల్లగా ఉండబడి హాయిగా ఆడుకుంటుంది సహస్ర. ఇంకా చూడండి దానికి మామూలుగా లేదనమాట, కప్పగంతులు కూడా వేస్తూ ఉందనమాట వేసి, అంత హాయిగా ఉందనమాట. బయట మాత్రం ఎండ బాగా ఉంది. అండ్ ఇంకా ఇక్కడ భోజనం వచ్చేసి మాకు చికెన్ దమ్ బిర్యానీ అనమాట, మటన్ బోటి అండ్ మటన్ కర్రీ, బోటి ఫ్రై, ఒక హల్వా టైప్లో ఏదో ఫ్రూట్ హల్వా పెట్టారు. అండ్ పొంగల్ గారెలు, చాలా టేస్ట్ ఉంది, చాలా ఎంజాయ్ అయితే చేసాం. మీరు ఎప్పుడైనా పెనుగంచిప్రోలు వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు పెనుగంచిప్రోలు ఇష్టమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ my videos. ఇంకా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Bye guys.